Welcome to studiontelugu. కాకినాడ జిజిహెచ్‌లో శానిటేషన్ వర్కర్స్ ఆందోళన చేపట్టారు. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, నూతన కాంట్రాక్టు సంస్థ కార్మికులతో వేతన ఒప్పందం చేసుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో జీజీహెచ్ శానిటేషన్ వర్కర్స్ చేపట్టిన ఆందోళన కొనసాగించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడు మేడిశెట్టి వెంకటరమణ, యూనియన్ సీనియర్ మెంబర్ భాగ్యవతిలు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. జీజీహెచ్ కార్మికులు గత పదిహేను రోజుల నుంచి కూడా ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులందరికీ తెలియజేశాం. జీజీహెచ్ సూపరింటెండెంట్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టర్ వారు దబదబాలుగా చర్చలు జరుపుతున్నారు తప్ప జీవో ప్రకారంగా వేతనాలు పెంచడానికి నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారు. తక్షణమే ప్రభుత్వం కలగజేసుకుని జిల్లా కలెక్టర్, సూపరింటెండెంట్ గారు, ప్రిన్సిపల్ ఎంప్లాయర్ కలగజేసుకుని ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాల పెంపుదల చేయాలి. అలాగే ఈరోజు కార్మికులు ఆందోళన కార్యక్రమం జీజీహెచ్ ప్రజలందరికీ తెలిసేటట్టు ఆందోళన చేశారు. రాబోయే రోజుల్లో అత్యవసర పనులు నిలుపుదల చేయకుండా పనులు రన్ చేస్తూ రోగులకి ప్రజలకి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా చేస్తూ ఆందోళన నిరంతరం కొనసాగిస్తామని తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, జీజీహెచ్ కూడా సూపరింటెండెంట్ గారు కలగజేసుకుని వేతన ఒప్పందం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
పిహెచ్లో పనిచేస్తున్నాము. ఒక సంవత్సరం బట్టి మాత్రం మాకు పదమూడు వేల ఐదు వందలు జీతం ఇస్తున్నారు. జీతం సరిపోవట్లేదని ఆందోళన చేస్తున్నాం. ఎందుకనంటే పెరిగిన ధరలు బట్టి జీతాలు అవుతుంది. రోగుల మధ్యలో మేము పనిచేస్తున్నామండి. ఎందుకనంటే మాకు ఏ ట్రీట్మెంట్ వచ్చినా మాకు చూసేవాళ్ళు ఎవరు ఉన్నారు. అందుకు మూలంగా మేము జీతాలు పెంచండి అని అడుగుతున్నాం.